వెరీ గుడ్. ఎలా ఉన్నారు? ఎంతమంది మీ కుటుంబంలో? ఒకే పాప. ఏం చేస్తుంది? అవునా, ఏం చేస్తుంది మీ పాప? Very good. అక్కడ ఉంటారా? Very good. ఎంత వ్యవసాయం ఎంత మీది? 3 ఎకరాలు. 3 ఎకరాలు. Very good. విత్తనాల విషయంలో కానీ ఫర్టిలైజర్ విషయంలో కానీ ఏమైనా ఇబ్బంది అయిందా? అంత బాగానే వచ్చినాయా? ఇక్కడే తీసుకున్నారా?
విత్తనాలు ఏటి ఉన్నాయి స్వామి?
ఈపీఎస్ఎస్లో తీసుకున్నారా? ఇక్కడనే తీసుకున్నారా? ఎరువులన్నీ బాగానే వచ్చినాయా? ఎన్ని కట్టలు వచ్చారు? ఇబ్బంది ఏం లేదు. వెరీ గుడ్, చాలా సంతోషం. మంచిదే కదా, నువ్వు నలుగురు సేవ చేస్తే మంచిదే కదా. ఇంకేం చేస్తే బాగుంటుంది చెప్పు ఈ ధాన్యం కొనుగోలులో? ఓకే, తప్పకుండా తప్పకుండా. ఈసారి 5 గంటల్లో కాకుండా మీకు 2 గంటల్లో డబ్బులు వేస్తాం.
24, 48 గంటలు.
నువ్వు ఏ ఫోన్ వాడతావు?
Smart phone.
దీంట్లో వచ్చిందా నీకు మెసేజ్? దీంట్లో మెసేజ్ వచ్చిందా? మెసేజ్ చూస్తుంటావా?
డబ్బులు కూడా అయిపోయి ఉంటాయి.
లేదు, అంటే స్మార్ట్ ఫోన్ ఉంటేనే నడుస్తుంది అనుకుంటున్నారు. కాదు, ఈ ఫోన్ ఉన్నా కూడా the majority of the farmers today have this 1200 rupee phone.
దేనికైనా మెసేజ్ వస్తుంది sir.
You're all mistaken in government, you know, thinking of apps and all that. There's no need for apps. You have to connect with them, not IVRS. SMS should go.
ఎక్కువగా రైతుల దగ్గర ఉండేది కదా సార్ స్మార్ట్ ఫోన్.
ఇదే వెళ్ళాలి, ఇదే వెళ్ళాలి. సంతోషం. ఇప్పుడు మీకు తెలుగులో వచ్చిందా? తెలుగులో వచ్చిందా మెసేజ్? ఇప్పుడు ధాన్యం మీరు ఇన్ని బస్తాలు అమ్మారని మీకు మెసేజ్ వచ్చిందా? రెండో మెసేజ్ మీకు డబ్బులు పడ్డాయని వచ్చిందా? దాని తర్వాత మీరు సంతోషంగా ఉన్నారని వచ్చిందా? Very good, very good.
మనిషికి రైతు
Thank you అండి, thank you.
Sir నమస్కారం
చెప్పండి. అవునా?
ఇదే సొసైటీ
మాట్లాడాలి. 8 రూపాయలు పెంచండి స్వామి రేట్ అని పెట్టుకుంటా, అది పెట్టుకుంటా.
వెంకటాచలం
రేటు ఎట్లున్నది? రేట్లు ఎట్లున్నాయి? కూలీలు రేట్లు ఎన్ని ఉన్నాయి?
ఎయిర్ డిస్టెన్స్ ద్వారా మాకు 6 కిలోమీటర్లు ఉంటారు సార్ బంగారు.
ఏ డిస్ట్రిక్ట్
కానీ ఈ ఊరికి రావాలంటే 26 కిలోమీటర్లు రావాలి.
అది మనం 2 సంవత్సరాలు అదే.
అదొకటి ప్రాబ్లం సార్. ఎక్కువగా ఉండేది ఇక్కడ మా వాళ్ళు సార్ బీపీ.
మాట్లాడదాం, ఒక్క నిమిషం. ఈ సచివాలయం అమ్మాయినైనా మీ దగ్గరికి వచ్చేది?
అది ఆమె
ఆమెనా? ఉన్నారు ఉన్నారా? మీరేనా? ఓకే. 26 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది. నువ్వు కూడా 24, 26 కిలోమీటర్లు తిరిగి వెళ్ళాలి. అదేం లెక్కమ్మా మరి? దృష్టికి తీసుకెళ్లారా? ఎవరి దృష్టికి? కలెక్టర్ గారు చెప్పారా ఎప్పుడైనా? చెప్పలేదు. చెప్పండి.
సార్ మొత్తం ఉండేది గత 30 ఏళ్ళ నుంచి అక్కడే ఒక దాదాపు ఒక్కొక్క 5-6 ఎకరాలు పెట్టుకుని సాగు చేసుకుంటున్నారు. మొన్న మన కురుగొండ్ల రామకృష్ణ గారు 25 లక్షలు పెట్టి మొన్న బయలుదేరిలో
ఎమ్మెల్యే గారు లేరంట, నాకు ఫోన్ చేస్తే మద్రాస్ వెళ్ళారని చెప్పారు.
25 లక్షలు శాంక్షన్ చేశారు సార్. వీళ్ళు మనిషికి బాగాలేకపోయినా మంచంలో వేసుకొని మోసుకొని పోవాలి. దాదాపు రోడ్డుకి రావాలంటే ఒక హాఫ్ కిలోమీటర్ రావాలి. మేము ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తే 25 లక్షలు ఎన్ఆర్జీఎస్ ద్వారా మనకు బీటీ రోడ్డు ఇచ్చారు సార్. ఆల్రెడీ కాంట్రాక్టర్ వచ్చి సదరం చేసుకొని చివరి వరకు వెళ్ళారు. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేసి దీన్ని ఆపేశారు. కాంట్రాక్టర్ కూడా మాకు ఏం చేసింది, మేము ఏం చేయలేము, ఎమ్మెల్యే దృష్టికి గారు తీసుకొని పోయాము. తీసుకొని పోయిన తర్వాత సార్ కూడా ఏదో లెటర్ పెడతాను సార్. దయచేసి మీ ద్వారా కూడా తమ ద్వారా కూడా ఆ ఫారెస్ట్ వాళ్ళు క్లియర్ చేసి ఆ రోడ్డును మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎంతమంది ఉన్నారు అక్కడ మన బీసీ సోదరులు? 40 ఉన్నాయా? షూర్, తప్పకుండా.
ఇప్పుడు ఫారెస్ట్ అంటున్నారు సార్ మొత్తం దాదాపు అంటే ఆ మొత్తం అది ఒకసారి సార్ దృష్టికి గారు తీసుకోవాలి.
పర్లేదు, జేసీ గారికి ఇచ్చాను, ఒకసారి మాట్లాడు.
అది సార్ చేస్తున్నారు.
హాఫ్ కిలోమీటర్.
ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కదా.
షూర్.
పోతుంది, వెళ్ళిపోతుంది. ఒక ఏ సదుపాయం
ఇప్పుడు ఖాళీ అసలు రేపు కాంచి దున్నాయి కూడా దున్నాయి అంటున్నారు.
పొలాలు కూడా
ఏ వినండి, అటవీ భూముల్లో కొన్ని హక్కులు మన జంతువులకి, అటవీ అధికారులకు ఉంటుంది, అవునా కాదా? సో అది కాదు, అంటే మెటల్ రోడ్ వేయనివ్వరు, కానీ మనకి మామూలుగా కచ్చా రోడ్ అనేది వీలైతే మనకి అవసరం అనుకుంటే మనం చూద్దాం ఒకసారి. ఎగ్జామిన్ చేద్దాం, మనం మాట్లాడలేము, చూద్దాం.
అవునవును.
ఇంకా చట్టం బలమైన చట్టం అది, ఒకసారి స్టడీ చేద్దాం, స్టడీ చేసి చేద్దాం.
సార్ మాది పక్క వల్లివేడు సార్.
చెప్పండి.
ఇది మండలం నియోజకవర్గం.
మీది అయిపోయింది, మీరు వెళ్ళిపోండి, మీరు ఎట్లా వెళ్ళిపోండి.
అక్కడ రీసర్వే చేశారు సార్. ఈ రోజుకి 360 ఎకరాలు సార్ మా యాకెట్కి. ఈ రోజు 150 ఎకరాలు ఆడలేదు సార్, డేటా రావడం లేదు సార్. అవి మనం అర్జీలు ఇస్తానే ఉన్నాము, ఎంఆర్ కడతానే ఉన్నాము.
ఏది ఈ చెరువా? ఈ చెరువు ఆయకట
వల్లివేడు సార్, వల్లివేడు సార్. మనం రన్నింగ్ ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు సార్. ఇక్కడ డేటా వీళ్ళకి చేయాలన్న అగ్రికల్చర్ చేయలేకుండా సార్. 360 ఎకరాలు ఉంటే ఆడొచ్చి 200 150 ఎకరాలు వస్తుంది సార్. రీసర్వేలు మొత్తం వెళ్ళిపోయారు సార్. సార్ 20 సంవత్సరాల పట్టాలు ఇస్తే ఈ రీసర్వేలో అసలు లేవు సార్, పట్టాలు లేవు సార్, పేర్లు లేవు సార్. 25 మంది నిలిచిపోయారు సార్. 20 సంవత్సరాలు అయింది సార్ పట్టాల కాగితాలు ఇచ్చి. ఈ రీసర్వే చేసినాక అసలు లేవు సార్. అవి అసైన్మెంట్ నేల సార్, 1B రావటం లేదు.
1B రావడం లేదు సార్.
ఈ రోజు అగ్రికల్చర్ వాళ్ళు సార్ 100 ఎకరాలు చేయలేకున్నారు సార్.
మొన్న జరిగిన సర్వే
ఇప్పుడు సార్ నాది 2.5 ఎకరా పొలం సార్, 6 సెంట్లు వస్తాను సార్. నేను ఊళ్ళో ఏం అమ్మగలుగుతాను సార్? మీకు ఇవ్వగలుగుతాను చెప్పండి సార్.
దస్తావేజుల్లో ఎంత ఉంది మీకు విస్తీర్ణం?
పాస్బుక్ ఉంది, 2 ఎకరాల చిల్లర ఉంది సార్.
ఎంత ఉంది?
ఈ రోజు చూస్తే 6 సెంట్లు వస్తుంది, 2 నెంబర్లు వస్తుంది సార్. చాలా కట్టినావు ఏం సార్ సర్వే చేయటం లేదు.
మీరు నమోదు చేసేటప్పుడు అటువంటివి ఉంటే మీరు ఇమీడియట్గా
వాళ్ళు ఏం చేస్తారు సార్? వాళ్ళు మా ఆధార్ కొడితే 6 సెంట్లే వస్తుంది సార్.
ఉండు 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 నిమిషం చెప్తాను, అన్ని నువ్వే చెప్తాను.
లేదు కదా ఆయకట్టు సార్.
చేసాం సార్. కానీ వాళ్ళకి ప్రాపర్గా ల్యాండ్ సంబంధించి చేయాలంటే ప్రతి దానిలో లోన్ రావాలంటే
అవునమ్మా, ఇప్పుడు మనం కౌలు రైతులకి ఏ విధంగా అవకాశం కల్పిస్తున్నాము, ఎవరైతే కల్టివేటర్ ఉన్నాడు కదా, కల్టివేటర్ ఉన్నది విస్తీర్ణం మీరు పెట్టచ్చు కదా.
అందరికీ చేస్తున్నాం సార్. కల్టివేట్ సార్, ఫస్ట్ ఆన్లైన్లో వాళ్ళ డేటా రావాలి సార్. వాళ్ళ డేటా సెంట్లు అయిపోయాయి సార్.
డేటానే రావట్లేదు.
ఇప్పుడు ఒకరికి
ఇప్పుడు డైనమిక్ రిజిస్టర్లో కావాలంటే ఆ కీ ఇచ్చాం మనం, జేసీ గారికి ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం. మీరు రిప్రజెంట్ చేయాలి. మీరు రిప్రజెంట్ చేయకుండా ఇది అవ్వదని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ప్రభుత్వంలో అయ్యే పనే కదా ఇది, అయ్యే పనే కదా. మీరు అంటే ఓకే వదిలేసేస్తాం, నాకు అనవసరం ఎక్స్ప్లెనేషన్. దయచేసి మీరు కొంచెం జాగ్రత్తగా వివరాలన్నీ రాసి తహసీల్దార్ గారికి ఇవ్వండి, తహసీల్దార్ గారికి ఇవ్వండి, మీరు మళ్ళీ ఇవ్వండి, సబ్ కలెక్టర్ గారికి ఇచ్చి ఒకసారి జేసీ గారితో
ఎంఆర్ఓ సార్
మొన్న అర్జీలు వచ్చింది సార్, దాని గురించి
ఇవ్వండి. పర్లేదు, ఇంకోసారి ఇవ్వండి. ఇదేనా ఏం కావాలి?
డీలర్
డీలర్ షాప్ కావాలా?
డీలర్ని మాట్లాడుతారు. పొదుపులో లేడున్నారు సార్.
మార్చా?
6 నెలలు సార్ ఇచ్చింది దాని అర్జీ.
ఏం చేస్తున్నావు డీలరు?
పొదుపులో సార్ ఉండేది లేడీస్ ఉన్నది వేరే ఆయన ఇచ్చేది
అందుబాటులో కాంట్రాక్ట్
6 నెలలు అప్పుడు లెటర్
ఓకే చూద్దాం.
ఇస్తే ఇప్పటికి దానికి కదలిక లేదు సార్.
అవి చాలా ఉన్నాయి సార్ మా 4 సంవత్సరాల నుంచి డీలర్ లేడు
ఎంక్వైరీ కూడా చేశారు సార్. ఈఆర్ఓ రిపోర్ట్ రాసి అన్ని ఇచ్చేస్తారు సార్.
సార్.
డీలర్లు అనగానే ఆవేశం పెరిగిపోతుంది.
4 సంవత్సరాల నుంచి లేడు.
రైతుల గురించి మాట్లాడుకుందాం రండి, కూర్చొని కొంచెంసేపు.
దాని గురించి అంటగా సార్ ఇప్పుడు వచ్చాం కాబట్టి చెప్తున్నాం సార్, అంతేగాని దానికనే రాలేదు.
ఓకే దామా, ఎలా బాగున్నావా?
మీరు వెనక్కి రావాలి, మీరు వెనక్కి రావాలి. రమ్మంటే మీరు నిలుచుకుంటారా? సర్పంచ్.
అదే ఆ పొరపాటు.
ఆలోచన ఇంకా అసలు ఆయన ఇచ్చేసారు కదా.
5 నెలలు అంటే మీరు రెవెన్యూ సదస్సు చేసి ఉంటారు కదా, చేశారు. మరి ఎందుకు ఇవి రాలేదు మరి ఇష్యూస్?
చేస్తున్నాం సార్.
ఏమండి
వాటి మీద యాక్షన్ తీసుకోవడానికి ఇప్పుడు
చేద్దాం, పరిష్కారం చేద్దాం, పరిష్కారం చేద్దాం. మీరు అర్జీ ఇచ్చారు కదా మీరు, ఓకే ఓకే చెప్పండి. ఏమండి
సార్, ఆగస్టులో వస్తాయి సార్ మాకు నాట్లు.
తీసుకుందాం.
నమ్ముకునేదిగా చేసేవాళ్ళ
నేను బహిరంగంగానే మీకు మాటిస్తాను, ఓకేనా? ప్రతి బస్తా కొంటాం మీ దగ్గర, మీరు ధైర్యంగా ఉండండి. ఒక 10 రోజులు కావాలంటే వినండి, ఒక్క నిమిషం. 10 రోజులు కావాలంటే ఎక్స్టెండ్ చేస్తారు కొనుగోలు కేంద్రాలు, ఏమి ఇబ్బంది లేదు, తీసుకుందాం, ఓకేనా?
సార్. నేను కాళహస్తిలో తోలేను సార్ ఊళ్ళో. ఈ వడ్లు వేసేసి మరుసటి రోజు డబ్బులు పడిపోయినాయి. మీ దగ్గర బాగా చేశాను.
Very good,
మెసేజ్లు అన్నీ వచ్చాయి. 1830 లెక్కన అమ్మినా, బాగా రేటు కూడా ఇచ్చాను, బాగా చేశాను. డబ్బులు మట్టి నీ దగ్గర పడిపోయినాయి.
thank you,
నువ్వు చెప్పినట్టు మెసేజ్లు ఆనందంగా వచ్చినాయి, అన్నీ బాగా చేశారు సార్.
very very good, very good.
కాకపోతే కొంచెం పెంచితే బాగుంటుంది సార్ మాకు క్వాలిటీ.
సార్
చెప్పారు.
హ్యాపీ మంచి జీవితం సార్ మాకు మటుకు ఆనందం అయిపోయి నెల్లూరుకు వదిలేసి అదే విధంగా ఇస్తే నేను చెప్పి ప్రతి దాన్ని డబ్బులు కోత వారం రోజులు మిల్లి కట్టు పండుకునేది, మళ్ళీ సీరియాలు మీ అవసరం పాటు ఇదేమి లే, వడ్లేసి వచ్చినా ఈశ్వరెడ్డి ఇంటికి రావడం డబ్బులు పడిపోయిన మెసేజ్
అవును అవును,
పక్కకు రాబో నువ్వు నిల్చో.
పనిగా లేకుండా పోయింది మాకు.
వెరీ గుడ్ వెరీ గుడ్.
సబ్జెక్టే లేవు
ఆ బ్యాగులు పెంచితే ఒక
కొంచెం
మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి మీరు మిల్లర్లతో కూడా మేము ఏంటంటే చాలా మిల్లర్లు కూడా మేము చాలా అవకాశాలు ఇచ్చాం.
ఆయన ఏంది బాబు, ఆయన సంతోషం వ్యక్తపరిస్తే అందరూ అడ్డం తెచ్చిపెట్టి నిలబెట్టేస్తుంది.
వాళ్ళని ఏదో తక్కువ అని కాదు, వాళ్ళకి 1:2 ఇచ్చాం, అవసరమైతే 1:3 ఇచ్చాం.
ఇంకా
మిల్లర్ని కూడా మేము ప్రోత్సహించాం. మిల్లర్లు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, అర్థమైందా?
లేదు సార్, బ్రహ్మాండంగా చేశారు మిల్లర్లు మాకు.
గతంలో అది మీరు గుర్తు చేశారు. నిజంగానే రైతులు పాపం కష్టపడి పండించిన ధాన్యం కోసం ఆ లారీల కింద పండుకునే వాళ్ళు 5-6 రోజులు నీళ్ళు దగ్గర పోయినాక. ఇప్పుడు 4 గంటల కన్నా ఎక్కువ లారీ ఉంటే
నేను నెల్లూరులో పనుకున్నా సార్, ఆ విధంగా సీసీటీవీలో దోమల్లో పనుకో 4 రోజులు ఇక్కడ దించలా, మళ్ళీ దించిన దానికి మళ్ళీ డబ్బులు గడిచిన ఎగస్ట్రా అన్ని కోణాలు బదులు పడ్డాం, బాడుగు ఇవ్వాలా.
ఎక్స్ట్రా ఇచ్చారు.
వీళ్ళు మటుకు నాకు లాస్ట్లో కూడా ఈశ్వరెడ్డి ఆయన కొడుకు డబ్బులు కూడా ఖర్చులు గడిచి పంపించారు ఒక 500.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం, చాలా సంతోషం.
బాగా చేశారు సార్ మాకు. బ్రహ్మాండంగా ఆనందం అయ్యింది నాకు ఇంటికి వచ్చేటప్పటికి.
వెరీ గుడ్,
ఏంది నా ఇంటికి రావడం డబ్బులు పడడం.
welcome welcome. చెప్తాను ఏంటమ్మా?
అటుపోతులే. కావాలని చెప్పాను.
లోకల్ ఎమ్మెల్యే గారికి చెప్పాలమ్మా ఇది, సరేనా?
అవును చెప్పండి.
చెప్పండి, నేను పంపిస్తాను ఆయనకి, మీరు కూడా ఆయనకి చెప్పండి, సరేనా? ఇటువంటివి మీరు లోకల్గా చెప్పండి, సరేనా? Thank you. ఏంటమ్మా చెప్పండి, చెప్పు చెప్పు, ఏం కావాలి నీకు? ఇల్లా? చేద్దాం చేద్దాం. ఇప్పుడు ఈ నెల నుంచి 75,000 పెంచాం ఎస్సీలకి, బీసీలకి 50,000 పెంచాం. సో కట్టుకుంటామంటే మీరు ఇళ్ళ పట్టా ఇవన్నీ జాగ్రత్త ఉన్నాయి, కాగితాలు అన్నీ ఇస్తాం ఇస్తాం ఇస్తాం, తప్పకుండా ఇస్తాం. చెప్పండి, నువ్వు కూడా ఇల్లు వేసుకుంటావా? అందరూ రెడీగా ఉన్నారే, కాగితాలు పట్టుకుని అందరూ. చేద్దాం చేద్దాం. మీరు కౌలు రైతులా? ఎంత వ్యవసాయం చేస్తారు? 3 ఎకరాలు. ఏం వేశారు ఈసారి? ఏ వెరైటీ వేశారు? ఈ డబ్బులు మన ఎక్కడ అమ్మారు ధాన్యం? ప్రభుత్వంలో ఇచ్చారా? ప్రభుత్వానికి ఇచ్చారు. మీకు కూడా బాగానే పడ్డాయి డబ్బులు. వెరీ గుడ్, సంతోషం. రైట్, చెప్పండి. ఈ అందరికి ఇల్లు కట్టిద్దామండి, చేద్దాం.